నిబ్బా నిబ్బి లవ్ స్టోరీస్. ఏంటే వాణి, ఈ మధ్య రోజు కాలేజ్ నుండి ఆలస్యంగా ఇంటికొస్తున్నావు ఎందుకు అని అడిగింది శిరీష తన చెల్లి అయిన వాణిని. అప్పుడు వాణి కొంచెం తడబడుతూ, అదేం లేదక్కా, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, అందుకే ఫ్రెండ్స్ అందరం కాలేజ్లో కొంచెం ఎక్కువసేపు ఉండి చదువుకుంటున్నాం. అదేంటే, ఎగ్జామ్స్కి ఇంకా 2 నెలల టైం ఉంది కదా. నువ్వు ఎగ్జామ్స్ ఇంకా 10 రోజులుంటాయంటేనే పుస్తకాలు పట్టవు. అలాంటిది నువ్వు 2 నెలల ముందు నుండి చదువుతున్నావా? ఏంటక్కా నువ్వు చదవకపోతే చదవలేదంటావు, ఇప్పుడు బుద్ధిగా చదువుకుంటూ ఉంటే ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు. ఇప్పుడు నేను చదువుకోవాలా వద్దా? నీ ఇష్టం ఉన్నట్టు చెయ్యి, కానీ కనీసం ఈసారైనా పాస్ అవ్వు అంటూ చెప్పింది శిరీష తన చెల్లి వాణితో. ఆ మరుసటి రోజు సాయంత్రం వాణి తన కాలేజ్ అయిపోగానే ఇంటికి వెళ్ళడానికి ఆటో కోసం ఎదురు చూస్తుంది. ఇంతలో అక్కడికి సీను అనే అతను ఆటో వేసుకుని వచ్చి వాణి ముందు ఆపాడు. వాణి ఆటో ఎక్కింది. వాణిని చూసిన సీను,
ఏంటి ఈరోజు మేడం గారి మూడంతా బాగాలేనట్టుంది, ఏం జరిగిందో తెలుసుకోవచ్చా?
ఎంతో పరిచయం ఉన్నట్టు అడిగాడు సీను. అప్పుడు వాణి, నాకు భయంగా ఉంది సీను.
ఎందుకు వాణి, ఏం జరిగింది?
నిన్న మా అక్క రోజు కాలేజ్ నుండి లేట్గా ఇంటికి ఎందుకు వస్తున్నావని అడిగింది. నాకెంత భయం వేసిందో తెలుసా? కాళ్ళు చేతులు ఆడలేదంటే నమ్ము. ఈ రోజు నుండి తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి.
దీనికే ఇంత భయపడుతున్నావా? పోనీ చెప్పకపోయావా మీ అక్కకి మనిద్దరం ప్రేమించుకుంటున్నామని?
అమ్మో, చెప్పేస్తే ఇంకేమైనా ఉందా?
ఏమవుద్ది, మనిద్దరికి పెళ్లి చేస్తారు అంతే కదా.
పో సీను, నాకు సిగ్గేస్తుంది. నన్ను తొందరగా ఇంటి దగ్గర దించేయి.
సరే.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటి వైపు వెళ్తుంటారు. సీను సీను, ఇక్కడ ఆపేసేయ్, మళ్ళీ మా అక్క చూస్తే అదో తలనొప్పి అని చెప్పింది వాణి. సీను ఆటో ఆపగా వాణి ఆటో దిగి సీనుని చూసి సిగ్గుపడుతూ బాయ్ సీను అని చెప్పింది. ఇదంతా దూరం నుండి శిరీష చూసింది. అమ్మా, చదువుకోవడం అంటే ఇదానే, ఇంటికి రా, నీ పని చెప్తాను అనుకుంది శిరీష. వాణి ఇంటికి రాగానే శిరీష ఏమీ తెలియనట్టు, ఎక్కడి నుండి వస్తున్నావే? అది అది నిన్ననే చెప్పాను కదక్కా, రోజు కాలేజ్లో చదువుకొని వస్తున్నానని. కాలేజ్ నుండి ఇంటికెలా వచ్చావు మరి? అది బస్లో వచ్చానక్కా. ఏంటి, నువ్వు బస్సులో వచ్చావా? నేను చూడలేదనుకున్నావే. ఆ ఆటో వాడెవడు? వాడితో అంతా ముసిముసిగా నవ్వుతూ మాట్లాడే అంత అవసరం ఏమొచ్చింది నీకు అని గట్టిగా అడిగింది. శిరీష ఆటో గురించి చెప్పగానే వాణి గుండాగినంత పనైంది. ఆటోనా? ఏ ఆటో అక్కా? దొంగ మాటలు చెప్పకే, నేను చూడలేదనుకుంటున్నావా?
ఎవరిని చూసి నువ్వు ఎవరు అనుకుంటున్నావో? నేను బస్లో వచ్చాను, నీ మీద ఒట్టక్కా. ఏమో, అప్పుడే నేను పోవాలని కోరుకుంటున్నావా? రేపు చెప్తాను నీ సంగతి వాడి సంగతి అని సీరియస్గా వాణికి వార్నింగ్ ఇచ్చింది శిరీష. వానికి ఏం చేయాలో అర్థం కాలేదు. దొంగచాటుగా సీనుకి ఫోన్ చేసి, సీను, మనల్నిద్దరినీ అక్క చూసేసినట్టుగా ఉంది, ఇప్పటి వరకు దాని గురించే గొడవ.
నువ్వేం భయపడకు వాణి, నేనున్నాను కదా.
అక్కడ నువ్వున్నావు సరే, మరిక్కడ నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నన్నిక్కడి నుండి ఎక్కడికైనా తీసుకుపో.
ఏంటి, ఎక్కడికైనా తీసుకెళ్లాలా? ఇప్పటికిప్పుడంటే మరి?
నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నన్ను మాత్రం ఇక్కడి నుండి తీసుకుపో అంటూ వాణి సీనుతో పట్టుపట్టింది. ఆ రోజు రాత్రి సీను ఎవరికీ తెలియకుండా వాణిని తన ఆటోలో తీసుకెళ్లిపోయాడు. సీను ఆటో తోలే డబ్బుతోనే బతకటం కష్టం. ఇప్పుడు వాణిని బయటకి తీసుకెళ్లాడు. వాళ్ళిద్దరికీ ఇంకా 20 సంవత్సరాలు కూడా ఉండవు. సీను, నేనేమీ తినలేదు, ఎక్కడైనా ఆపవా తింటాను.
సరే, మంచి హోటల్ చూసి ఆపుతానుండు.
సీను ఒక మంచి హోటల్ దగ్గర ఆపాడు. వాణి తనకి నచ్చిన ఆహారం కడుపు నిండా తింది. అమ్మయ్యా, ఇప్పుడు కడుపు చల్లగా ఉంది. ఇప్పటి వరకు ఒకటే కడుపులో పాములు పరిగెత్తినట్టు ఉండేది. సరే, బిల్ కట్టు.
బిల్లేంటి, నువ్వు తీసుకురాలేదా డబ్బులు?
నేనేం తీసుకురాలేదు, నీ దగ్గర లేవా?
నా దగ్గర ఈ ఆటో తప్ప చిల్లి గవ్వ కూడా లేదు.
మరి బిల్లెలా కట్టాలి అని అడిగింది వాణి. చివరకు తిన్నదానికి వంతుగా వారితో ప్లేట్లు కడిగించాడు ఆ హోటల్ ఓనర్. అబ్బా, ఇన్ని గిన్నెలు నా జీవితంలో కడగలేదు. సరే, పడుకోవడం ఎక్కడా?
ఇంకా ఎక్కడేంటి, ఈ ఆటోలోనే.
ఏంటి, ఈ ఆటోలోనా?
అవును.
అదేంటి, నీకిల్లు లేదా?
ఉంది, కానీ అది మొత్తం కూలిపోయింది.
అంటే ఇక నుండి మనం ఈ ఆటోలోనే పడుకోవాలా అంటూ ఆటోలో పడుకోవడానికి ప్రయత్నం చేసింది వాణి. కానీ ఒకటే దోమలు. చలి వల్ల వాణికి అసలు నిద్రే పట్టలేదు. ఏంటి సీను, నన్ను రాణిలా చూసుకుంటానన్నావు, ఇదేనా?
ప్రేమ కోసం నువ్వు ఇవి కూడా భరించలేవా?
రేపటి నుండి మరి నువ్వు నాకు తిండెలా పెడతావు, కాలేజ్కి ఎలా పంపిస్తావు?
తిండిదేముందిలే, రోజుకొక గుడిలో అన్నదానం చేస్తారు. ఇంకా కాలేజ్ అంటావా? ఇప్పుడు నువ్వు చదువుకొని ఏం చేస్తావు
అన్నాడు సీను. ఆ ఒక్క రాత్రి వాణికి తన జీవితం తరువాత ఎలా ఉండబోతుందో అర్థమైంది. ఇంకో పక్క వాణి కనబడకపోవడంతో శిరీష వాణి కోసం వెతుకుతూ ఉంది. సీను, నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టవా?
ఎందుకు, ఏమైంది వాణి?
ఏమైందా? నీతో ఉంటే నా జీవితం ఎలా ఉంటుందో కనిపించింది. నన్ను ఇంటి దగ్గర దిగబెట్టు అంది. సీను చేసేదేం లేక వాణిని ఇంట్లో దింపేశాడు. వాణిని చూసి శిరీష, ఎందుకే మళ్ళీ వచ్చావు? అసలు వాడిలో ఏం చూసి ప్రేమించావే? అక్క, సీను ఆటో ఎంతో స్టైల్గా నడుపుతాడు తెలుసా? మళ్ళీ ఆటోలో అన్నీ నాకు నచ్చిన సాంగ్సే పెడతాడు. అప్పుడప్పుడు ఫ్రీగా ఇంటి దగ్గర డ్రాప్ కూడా చేస్తాడు అంటూ చెప్పింది వాణి. అప్పుడు శిరీష, ఓసి నీ నిబ్బి ప్రేమ, వాటికెవరైనా లవ్ చేస్తారానే అంటూ తల పట్టుకుని కూర్చుంది శిరీష. కాశీపురంలో శివయ్య అనే పెద్దాయనుండేవాడు. ఆయన భార్య లీలావతి చాలా మంచిది. వీరికి అనిత, శాంతి అనే ఇద్దరు కూతుళ్ళుండేవారు. కూతుర్లను లీలావతి చాలా ప్రేమతో పెంచేది. శివయ్య మాత్రం వాళ్ళని పట్టించుకునేవాడు కాదు. కాని అనిత, శాంతిలకు శివయ్య అంటే చాలా ఇష్టం. తమ తండ్రి సరిగా మాట్లాడకపోయినా ఆయన్ని అమితంగా అభిమానించేవాళ్లు. ఒకరోజు అనిత, అమ్మా అమ్మా, ఈరోజు శాంతి పుట్టినరోజు కదా, ఏదైనా గుడికి వెళ్దామమ్మా.
చూడమ్మా, గుడికి తీసుకెళ్లడానికి మీ నాన్న ఒప్పుకోడు.
ఏంటమ్మా, నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలా చెప్పు? నాన్న రాకుంటే మనమే వెళ్దాం.
మనం వెళ్ళినా కూడా ఒప్పుకోడమ్మా. మనం ఇంట్లోనే పూజ చేద్దాం, సరేనా? అలాగే మీకిష్టమైన వంటలు చేస్తాను. ఈ రోజంతా మనం ఎంతో సంతోషంగా గడుపుదాం
అంటూ తన కూతుర్లను లీలావతి నవ్వించాలని ప్రయత్నిస్తుంది. కాని అమ్మ మాటలకు కూతుర్లు అంతగా సంతోషపడరు. కూతుర్ల మనసులోని బాధని అర్థం చేసుకున్న లీలావతి కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మని చూసి అనితా, శాంతిలు కూడా కంటతడి పెట్టుకున్నారు. ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు? మనం గుడికి వెళ్లేది వద్దులేమ్మా, ఇంట్లోనే పూజ చేసుకుందాం. నువ్వు కూడా చెప్పు శాంతి. అవునమ్మా, ఇంట్లోనే పూజ చేసుకుందాం. నాన్న రాకపోయినా మేం బాధపడంలే. కూతుర్ల మాటలకు లీలావతి కుమిలిపోతూ మరింత ఏడుస్తుంది.
బంగారం లాంటి బిడ్డలున్నారు, కానీ మీరు అమ్మాయిలని మీ నాన్న పట్టించుకోవట్లేదు. మీ నాన్నకు కొడుకులు పుట్టాలని ఆశ ఎక్కువగా ఉండేది. ఆయన అనుకున్నట్టు కాకుండా కూతుర్లు పుట్టారన్న కోపంతో రగిలిపోయాడు. అందుకే మిమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదమ్మా. నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాను
అంటూ లీలావతి అసలు విషయాన్ని కూతుర్లకి చెప్పి కుమిలిపోతూ ఏడుస్తుంది. అమ్మ బాధని చూసి తండ్రి అసలు స్వరూపం తెలిసి అనితా, శాంతిలు మరింత బాధపడతారు. ఆ సమయంలోనే లీలావతికి పక్షవాతం వస్తుంది. లీలావతి మంచానికే పరిమితమవుతుంది. ఆ రోజు రాత్రి శివయ్య ఇంటికి వచ్చి మంచానికి పరిమితమైన లీలావతిని చూస్తాడు. ఆ రాత్రంతా సరిగా నిద్రపోడు.
మరుసటి రోజు ఉదయాన్నే కాంతమ్మను ఇంటికి తీసుకొస్తాడు. కాంతమ్మను ఇంటికి పని మనిషిగా తీసుకొచ్చాడని అనిత, శాంతి అనుకుంటారు. కాని అక్కడ జరిగింది వేరు.
చూడండి, మీ అమ్మని పెళ్లి చేసుకుని నేను చాలా కోల్పోయాను. నాకు మనశ్శాంతి దూరమైంది. ఆఖరికి నేను ఆశపడ్డట్టుగా నాకు మగపిల్లలు కూడా పుట్టలేదు. రోజు ఇంట్లో ఉన్నానే తప్ప సంతోషంగా ఉండలేకపోయాను. ఇప్పుడేమో మీ అమ్మ పక్షవాతంతో మంచాన పడింది. ఇంక చాలు, నేను ఈ శనిని ఎప్పటికీ మోయలేను. నాకు మీరు అవసరం లేదు. నేను సంతోషంగా బతకాలనుకుంటున్నాను. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది నాన్న.
నేను ఈ కాంతమ్మని పెళ్లి చేసుకున్నాను. ఇకపై కాంతమ్మతోనే కలిసి జీవించాలనుకుంటున్నాను. ఇక మీరు మీ అమ్మని తీసుకుని బయటికి వెళ్ళిపోండి. నన్ను కాస్త ప్రశాంతంగా బతకనివ్వండి చాలు
అంటూ శివయ్య చెప్పడంతో అనితా, శాంతిలు చాలా బాధపడతారు. కాని తమ తండ్రికి ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేరు. లీలావతిని తీసుకుని కట్టుబట్టలతో ఆ ఇంటి నుండి వచ్చేస్తారు. ఓవైపు బంధువులు లేరు, మరోవైపు సాయం చేసేవాళ్లు లేరు. ఏం తోచని స్థితి. తన బిడ్డల్ని చూసి లీలావతి తల్లడిల్లిపోతుంటుంది.
కట్టుబట్టలతో బయటికొచ్చేశాం. మనమిప్పుడు ఎక్కడని బతుకుతాం? సాయం చేసేవాళ్లు కూడా లేరే. అస్సలే చలికాలం, సాయంత్రం నుండే చలిగాలులు వీస్తాయి. మనం చాలా ఇబ్బంది పడాల్సొస్తుందమ్మా. ఇంటికి వెళ్ళిపోదాం పదండి. మీ నాన్నను ఎలాగోలా బ్రతిమాలుకుందాం.
ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి? కూతుర్లు పుట్టామని చెప్పి మమ్మల్ని అసహించుకుంటున్నాడు, నిన్ను చీకొడుతున్నాడు. పైగా ఇంకో ఆవిడ్ని పెళ్లి చేసుకుని కూడా ఇంటికి తీసుకొచ్చాడు. అలాంటి ఇంట్లో ఎలా బతకగలవు? ఇన్ని రోజులు నాన్న నిజస్వరూపం తెలిసి ఎలా సంతోషంగా ఉండగలిగావమ్మా? ఈరోజు నాన్న మాట్లాడిన మాటలకు మాకు చాలా కోపం వచ్చింది. కానీ నాన్నపై ఉండే ప్రేమ మమ్మల్ని ఏం మాట్లాడనివ్వలేదు. కొడుకులు పుట్టకపోతే ఏంటి చెప్పు? కూతుర్లు ఏం సాధించలేమా?
శాంతి, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే సమయం లేదు. అసలే చలికాలం, రాత్రి చలికి తట్టుకోలేం. ఆలోపు మనం ఉండడానికి ఒక చోటు వెతుక్కోవాలి.
అవునవును, చలికి నేను అస్సలు తట్టుకోలేను. పోనీ ఎవరింట్లోనైనా ఉందామా? లేకపోతే పాడుబడ్డ ఇల్లుంటాయి కదా, వాటిలో ఉందామా?
అలాంటి వాటిలో ఉంటే మనకే ప్రమాదం తల్లి. కాస్త ఇంకెక్కడైనా చూడండి. ఇద్దరూ తలా ఒకవైపు వెళ్ళి మనం ఉండడానికి చోటు వెతకండి
అని లీలావతి చెప్పగానే అనిత, శాంతిలు తలొక వైపు వెళ్లి తాము ఉండేందుకు చోటును వెతుకుతారు. అలా చాలాసేపటి తరువాత వాళ్ళు తమ తల్లి వద్దకు వస్తారు.
నేనిటువైపు చాలా ప్రదేశాలు గమనించాను, కానీ ఎక్కడా మనం ఉండడానికి ఇల్లు కనిపించలేదు.
నేను కూడా చూశాను, కానీ మనం ఎక్కడా ఉండలేం.
కూతుర్ల మాటలకి లీలావతి చాలా బాధపడింది. ఇంతలో లీలావతికి ఒక చోటు గుర్తొస్తుంది. ఊరి చివర పొలం వద్ద ఉన్న పెద్ద పైపు గుర్తుకొస్తుంది. తన కూతుర్లకు కూడా ఆ పైపు గురించి చెప్తుంది. అనిత, శాంతిలు కూడా ఆ పైపులో ఉండేందుకు ఇష్టపడతారు. వెంటనే ఆ చోటుకు వెళ్తారు. ఇంతలో సాయంత్రం అయిపోతుంది. చలి దంచి కొడుతుంది. వామ్మో, ఇంత చలుంటుందని అనుకోలేదు. ఈ రోజెందుకో చాలా చలి అనిపిస్తోంది. ఆ దేవుడికి కూడా మనం ఇక్కడ ఉండటం ఇష్టం లేదేమో, అందుకే చలితో మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఏంటే ఆ మాటలు? ప్రతి ఒక్కరూ బ్రతకడానికి ఒక పరమార్థం ఉంటుంది. దేవుడు ఎవ్వర్నీ ఊరికే పుట్టించడు. నువ్వింకా ఎక్కువగా ఆలోచించడం ఆపి వచ్చి పడుకో.
పాపం అదెలా పడుకుంటుందమ్మా? మనమైతే ఇక్కడికి వచ్చేసాం కానీ తినటం గురించి ఆలోచించలేదు. అసలే శాంతి ఏం తినకుండా నిద్రపోదు కదా. పర్వాలేదక్కా, నాన్న మాట్లాడిన మాటలకు నాకు ఆకలి చచ్చిపోయింది. ఇప్పుడేం ఆకలి వేయట్లేదులే.
అయ్యో, నా బిడ్డల్ని ఇలా ఆకలితో ఉండటం నేను ఏనాడూ చూడలేదు. నన్ను క్షమించండమ్మా, క్షమించండి
అంటూ లీలావతి కంటతడి పెట్టుకుంది. అలా ఆ తల్లి కూతుర్లు తమ తమ బాధలు తలుచుకుంటూ ఆ రాత్రి ఆ పెద్ద పైపు వద్ద నిద్రపోతారు. ఆ రాత్రంతా చలికి చాలా ఇబ్బంది పడతారు. మరుసటి రోజు ఆ పొలం గుండా ఒక బిచ్చగాడు వెళ్తూ ఉంటాడు. అనితా శాంతిలను ఆ పైపు వద్ద చూసి ఆశ్చర్యపోతాడు.
ఏంటమ్మా మీరిక్కడున్నారేంటి?
ఏం చెయ్యమంటావయ్యా, మా నాన్న మమ్మల్ని గెంటేశాడు. వేరే దారి లేక మేమిక్కడే ఉంటున్నాం. ఇకపై ఇదే మా ఇల్లు. ఇక ప్రశ్నలు వేసింది చాలే గాని వెళ్ళవయ్యా. అక్కడ కాంతమ్మ అని ఒక కొత్త మనిషి ఉంటుంది. అక్కడికి మాత్రం వెళ్లకు. నీకు పిడికెడు మెతుకులు కూడా వెయ్యదు. బిచ్చగాడు కొంతసేపు వాళ్ల మాటలు విన్నాక అక్కడి నుండి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పి వెళ్ళాడు.
చూడండమ్మా, మీరిప్పుడుంటున్న ఈ ప్రాంతంలో ఒక నిధి ఉందంటమ్మా. ఆ రోజుల్లో అందరూ దీని గురించే చెప్పుకునేవాళ్ళు. చాలా మంది ఆ నిధి కోసం ప్రయత్నించి వెనక్కెళ్ళిపోయారు. ఎవ్వరికీ దొరకలేదు. ఇదిగో మీరుంటున్న ఈ పెద్ద పైపు ఉంది కదా, అది కూడా ఆ మధ్యనే తీసుకొచ్చారు. మీరిక్కడ కాస్త జాగ్రత్తగా ఉండండి. నా సంచిలో కొన్ని పదార్థాలున్నాయి, వాటిని తినండి
అంటూ బిచ్చగాడు తన సంచిని అక్కడ ఉంచి వెళ్ళిపోతాడు. అనితా శాంతిలు ఆ బిచ్చగాడిచ్చిన తినుబండారాలు తీసుకుని తింటారు. లీలావతికి కూడా పెడతారు. ఆ రాత్రి అక్క చెల్లెళ్లకు నిద్ర పట్టదు. బిచ్చగాడు చెప్పిన నిధి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి చలిలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్ని బాగా పరిశీలిస్తారు. అక్కడే వాళ్లకొక పాడుబడ్డ బావి కనిపిస్తుంది. అందులో నుండి నీళ్లు ప్రకాశిస్తూ కనిపిస్తాయి.
నేను ఖచ్చితంగా చెప్పగలను, నిధి ఇందులోనే ఉంది. అంతలా ప్రకాశిస్తూ ఉందంటే నిధి ఇందులోనే ఉందని తెలుస్తుంది. ఈ బావిని ఇంతవరకు ఎవరు గుర్తించకపోవడమేంటి? నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఇది పాడుబడ్డ బావి కదా, ఇందులో ఏముంటుందిలే అని అనుకుని ఉంటారు. అవునవును, అదే అయ్యుంటుందక్కా. నీకు ఈతొచ్చు కదక్కా, బావిలోకి వెళ్ళి నిధి తీసుకొస్తావా? నేను వెళ్తాను, అమ్మకి ఈ విషయం చెప్పకు, ఆమె కంగారు పడుతుంది. అలాగే అక్కా. అలా అనిత ఆ బావిలోకి దిగి నిధిని బయటికి తీసుకొస్తుంది. ఆ నిధిలో బంగారం, వజ్రాలు ఉంటాయి. వాటిని చూసి అనిత, శాంతిలు చాలా సంతోషిస్తారు. ఆ విషయాన్ని తమ తల్లి లీలావతికి కూడా చెప్తారు. ఇక వాటిని అమ్మి డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బుతో ఆ ఊళ్ళోనే ఎవరూ కట్టుకోలేనంత పెద్ద ఇంటిని కట్టుకుంటారు. వాహనాన్ని కూడా కొంటారు. కూతుర్లు కోటీశ్వరులయ్యారని తెలిసి శివయ్య వాళ్ల వద్దకొస్తాడు. చిచ్చి, నీలాంటి దుర్మార్గుడిని అస్సలు క్షమించకూడదు. ఒకవేళ నేను క్షమించినా నా బిడ్డలు మాత్రం నిన్ను క్షమించరు.
అమ్మా కవిత, శాంతి, ఒక్కసారి ఆలోచించండమ్మా.
ఈ లోకంలో నీలాగా కొడుకులు మాత్రమే కావాలనుకునేవారు ఎవ్వరూ బాగుపడలేదు. కూతురు పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అనుకోవాలి. కాని నువ్వు మమ్మల్ని విషపురుగుల్లాగా చూశావు. ఈరోజు మాకు నిధి దొరికి డబ్బు సంపాదించేసరికి దానికి ఆశపడొచ్చావు. నీలాంటి తండ్రి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చూశావు కదా, ఇక నీ మొహం మాకు చూపించకు, వెళ్ళు అంటూ లీలావతి, అనిత, శాంతిలు శివయ్యను వెళ్ళగొడతారు. తాము పొందిన నిధితో వ్యాపారం చేయటం ప్రారంభిస్తారు. ఆ వ్యాపారం ద్వారా డబ్బు సంపాదిస్తూ అనిత, శాంతిలు తమ తల్లి లీలావతిని సంతోషంగా చూసుకుంటారు. ఆనందంగా బ్రతుకుతారు.